जी, मुझे तेलुगु सीखना है। I want to learn Telugu.
ఏమిటి తెలుగు నేర్చుకుంటావా? కోపం ఉంటే తెలుగు వాడిని చంపే భాషణం చేయకు.
नहीं नहीं, एक बड़ा आदमी, big Telugu man coming to my garage. I speak Telugu with him, he likes. So he send big बड़ा imported cars to my garage.
సరే సరే, నువ్వు మాట్లాడు తెలుగు చూసి వాళ్ళ బళ్ళు నీ గ్యారేజీకి పంపాలి అంతే కదా? రారా, నేను నేర్పుతాను, తెలుగు నేర్పుతాను, రా కూర్చో. Sit down, I teach Telugu, okay?
बोलो।
ఇప్పుడు నేను నీకు నాలుగే నాలుగు మాటలు నేర్పుతాను, అది విని అతను అద్దరిపోవాలి.
चार
ఆ చారే చార్ ఓ నీకోసం.
मर गए, मेरा तेलुगु सुन के मर गए।
మరగయా మరగయా. ఇప్పుడు టుమారో he come, దానికి ఆయేగా ఆయేగా హోటల్
How tell?
రారా రే ముండా.
రా రా రే మండా
ఆ ముండా.
మండా రా రా రే ముండా.
ఆ ఇప్పుడు రెండో మాట, ఆ సెకండ్.
दूसरा
మరి he come, you want to say sit down.
आओ
Sit down, sit down.
बैठिए बैठिए।
ఆ దానికి ఏమంటారంటే కూర్చోరా దున్నపోతా.
కూర్చరా దన్న పోతా,
ఆ దున్నపోతా.
కూర్చోరా దున్న పోతా.
Very good, correct కరెక్ట్. ఇప్పుడు థర్డ్ మరి he talk Telugu, you talk what?
तीसरा What?
You say నోరు ముయ్యరా.
నోరు ముయ్యరా, నోరు ముయ్యరా,
సరేరా నోరు ముయ్యరా.
సరేరా నోరు ముయ్యరా.
ఆ ఫస్ట్ క్లాస్. ఇప్పుడు last word fourth.
చార్.
Everything finish, he goes. You say thank you Baba.
Thank you thank you.
ఆ శుక్రియా శుక్రియా. What?
What?
పోరా రే పోరా రే.
పోరా రే పోరా రే పోరా రే పోరా రే.
ఇంకా గట్టిగా లౌడర్ లౌడర్. ఆ అంతే.
I'm sorry, నేను ఆఫీస్ నుంచి రావటం కొంచెం లేట్ అయింది.
తప్పు నాదేనండి. నేను కలిపిన కాఫీ కూడా తాగని వారు నేను చేసిన వంట ఎలా తింటారు?
నేను ఆఫీసులో ఎదురు చూడని ఓ ప్రాబ్లం, ఒక ఆపరేటర్ని సస్పెండ్ చేయాల్సి వచ్చింది, అందుకని కొంచెం లేట్ అయింది.
అవును, ఆఫీసులో మీకు ఎన్నో పనులుంటాయి. వాటి మధ్య ఇంటి దగ్గర ఒకటి నా కోసం కాచుకునుంది అని జ్ఞాపకం ఉంటుందా? లేక ఒక ఫోన్ చేసి చెప్పడానికి కూడా మీకు ఖాళీ ఉంటుందా? నేను బాధ్యతగా లేచి కాఫీ కలిపాను. ఇది మీరు తాగరని నాకు బాగా తెలుసు. పాలు డికాషన్ వేరువేరుగా ఉన్నాయి, మీరే కలుపుకోండి. నా కోసం మీ అలవాట్లను త్యాగం చేయాల్సిన అవసరం లేదు, వేరే కలుపుకోండి. ఒక నిమిషం, అందులో చక్కెర వేయలేదు. మీరు ఎలాగో తాగరు కదా, చక్కెర వేసి ఉంచితే పాడైపోతుందని. అలాగే ఫ్లాస్క్ లో పోసి ఉంచితే మధ్యాహ్నం తాగొచ్చు, అందుకే చక్కెర వేయలేదు.
చాలు.
బాగుందా?
నువ్వు ఊరు చూసావా?
రైల్వే స్టేషన్ తర్వాత మీ ఇల్లు చూశాను.
చూడాలనుకుంటున్నావా?
నిన్న రాని కారణంగా నన్ను ఇవాళ బయటకు తీసుకెళ్లాల్సిన అవసరం ఏం లేదు.
కాదు, నిజంగా నేను తీసుకెళ్లాలనుకుంటున్నాను.
ఎప్పుడు?
ఈరోజే.
మరి ఆఫీసు?
ఫోన్ చేసి రానని చెప్పేస్తా.
నిజమా? నేను కలిపిన కాఫీ మీరు తాగాలని లేదు, అయినా ఒకసారి తాగి చూసి నచ్చలేదని చెప్పుండొచ్చు కదా. నేనెంత కష్టపడ్డానో తెలుసా? ఐదున్నర కల్లా అలారం పెట్టుకొని లేచి పాలు కాచి డికాషన్ కలిపి నిద్రలో లేవడం వల్ల చెయ్యి కూడా కాల్చుకున్నాను. మీరేమిట్రా అంటే మర్యాదకైనా దాన్ని ముట్టుకోలేదు.
ఈ రోజు నువ్వు ఎక్కడున్నావు, కాఫీ కల్పిస్తావు, నేను తాగేస్తాను. కానీ సంవత్సరం తర్వాత ఎవరు కాఫీ కల్పిస్తారు? ఇటువంటి సుఖాలను అలవాటు పడితే తర్వాత నేనేగా కష్టపడాలి.
ఏ ఏం చేస్తున్నావే? ఇలారా. ఏంటండి ఇది? వదలండి, ఎవరైనా చూస్తే.
ఉదయాన్నే కళ్ళు తెరవక ముందు లేచొచ్చావే.
అందుకని మీ చెల్లెలు ఎవరైనా చూస్తారు.
చూస్తే చూడండి, నా అన్నుడి భార్యను నేను ముద్దు పెట్టుకోవడం తప్ప.
వదలండి, ఎవరైనా చూస్తారు. వేళ పడలేదా? వదలండి.
లేవగానే ఇదే.
ఏమిట్రా తడిచొస్తున్నావు?
అదే మరి నాన్న నీళ్లు.
అదే ఎలా తడిచావని అడుగుతున్నాను.
అదే బయట నాన్న, బయట అవును, కాదు కాదు.
వాన కదనా?
సరే సరే పో.
అన్నయ్య అన్నయ్య ఫస్ట్ క్లాస్ గా వర్ణించావన్నయ్య.
మిమ్మల్ని
అవును, ఏమన్నా ఏమన్నా నా అనుంగు భార్యను నేను ముద్దు పెట్టుకోవడం తప్ప? అమ్మా కాఫీ. నువ్వింకా స్నానం చేయలే? మీ నాన్నగారు చూసారంటే ఇంట్లో గొడవైపోతుంది. చూస్తే కదా, అందుకే ఆయన కనిపించకుండా దాక్కుని తాగుతున్నాను. వయసు వచ్చిందే కానీ కొంచెం కూడా బాధ్యత లేదు. నోరు తెరిస్తే అబద్ధం, ఎక్కువ సోమరితనం. ఎవరైనా ఏదైనా అడిగితే ఎదిరించి మాట్లాడడం. నన్ను చూసి నా చెల్లెళ్ళు కూడా చెడిపోతున్నారు. నేనేనాడైతే పెద్దవాళ్ళ మాట వింటానో ఆనాడే బాగుపడతాను. ఈ రోజుకి ఇంతేనా, ఇంకేమైనా ఉందా?
వెళ్ళి వెళ్ళి స్నానం చేసిరా.
ఇవాళ ఏం జరిగింది నాన్నకి?
ఇదర్ రంజిత్ సింగ్ కానే
రా రా రే మోండా రా రా రే మోండా.
ముండా? ఏమిటిది స్టార్టింగ్ రాంగ్ రూట్ లో ఉందే? ఏమయ్యా తలపాగా, నీకు ఒళ్ళు ఎలా ఉంది?
కూర్చోరా దున్న పోత.
దున్నపోతా? ఏమిటయ్యా?
కూర్చోరా దున్న పోత.
కూర్చుంటానయ్యా. ఏమిటిది మర్యాద తగ్గుతోందే? అయ్యో, పక్కన ఎవరైనా విన్నారంటే పరువు మర్యాద గంగపాలైపోతాయి. వీడికి ఎవరు తెలుగు మాట్లాడడం నేర్పించారు? ఇదిగోనయ్యా సింగు, ఈ బండిని నా భార్య కంటే ప్రాణంగా చూసుకుంటున్నా, అందుకని కొంచెం చూసి.
సరేరా నోరు మొయ్యరా.
ఏయ్ గడ్డం.
సరేరా నోరు మొయ్యరా.
అరవకయ్యా.
సరేరా నోరు మొయ్యరా.
అయ్యో అయ్యో, నా డ్రైవర్కి తెలుగు మాట్లాడడం తెలుసునయ్యా, వాడికి వినిపించిందంటే పరువు మర్యాద పోతుందయ్యా.
సరేరా నోరు మొయ్యరా.
అయ్యయ్యో, నీతో మాట్లాడి ప్రయోజనం లేదు. ఇదిగో చెయ్యి దాచు, తాళం చేయి తీసుకో, బండిని ఏం చేస్తావు చెయ్యి, నన్ను వదులు.
పోరా రే.
అయ్యయ్యో, ఓరి వెత్తవా.
పోరా రే. పోరా రే.
అయ్యయ్యో, నా భార్య లల్లు కూడా ఎప్పుడూ ఈ విధంగా నన్ను తిట్టలేదే.
ఈ రోజు సాయంత్రం త్వరగా ఇంటికి వస్తారా?
ఏ ఏమిటి విశేషం?
ఏం లేదు, నేను ఇక్కడికి వచ్చి ఇవాళకి ముప్పై రోజులైంది. మీరు ఒక నెల రోజులు భరించారు. ఇవాళ ఒక్కరోజైనా రుచిగా భోజనం పెడదామని అనుకుంటున్నాను. ప్రామిస్? ఇక్కడ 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 వన్ టూ టూ. తీసుకెళ్ళు, ఇది తీసుకెళ్ళి బయట పెట్టు. ఏ ఇక్కడ కాదు, బయట బయట. నాకు హిందీ రాదు, వాళ్ళకి తెలుగు రాదు. ఓకే.
एक मिनट, एक मिनट प्लीज, मेरी बात सुनिए, एक मिनट।
साहब मैं मेंबर हूँ यूनियन का। साहब साहब आपको कोई हक नहीं है मुझे सस्पेंड करने का। आप मुझे सस्पेंड करेंगे तो मेरे बच्चे बर्बाद हो जाएंगे। आप क्या समझते हैं कि मैं यूनियन का मेंबर नहीं हूँ? मेरे पास कार्ड है यूनियन का और पूरी यूनियन मेरे साथ देगी साहब। तुम्हारा ये कागज मेरा कुछ नहीं बिगाड़ सकता साहब, इस चीज को दिमाग में रखिएगा साहब। और ये कागज मेरा कुछ भी नहीं बिगाड़ सकता था साहब। आपकी हल्की फुल्की धमकी से मैं डरने वाला नहीं। अगर मुझे कुछ हो गया तो मैं छोड़ने वाला नहीं। आप जैसे छत्तीस हजार आदमी आए और चले गए, आप कब जाना चाहते हो मुझे बताओ साहब। और अगर मैं जिंदा रहा तो तुम्हें भेज के रहूंगा साहब। मैं आपको छोड़ने वाला नहीं, और अगर मेरा घर बर्बाद हो गया तो साहब मैं आपको बर्बाद कर दूंगा। आपका ये सस्पेंड जो है ना, आपके सामने मारा हूं और इसकी मैं कोई नहीं बता। ये दुश्मनी बहुत महंगी पड़ेगी।
ఈ రోజు సాయంత్రం త్వరగా ఇంటికి వస్తారా? ఏం లేదు, నేను ఇక్కడికి వచ్చి ఇవాళకి ముప్పై రోజులైంది. మీరు ఒక నెల రోజులు భరించారు. ఇవాళ ఒక్కరోజైనా రుచిగా భోజనం పెడదామని అనుకుంటున్నాను.